స్టవ్ ఆన్ చేద్దామనేసరికి అసలు గ్యాస్ కనెక్షన్ ఇవ్వలేదు. కనెక్షన్ అంటే రెగ్యులేటర్ పెట్టలేదండి, అదే రెగ్యులేటర్ నేను ఇప్పుడు పెడుతున్నాను. అది ఎలాగో ఉంచేసాను అనమాట ఆ క్లిప్.
హాయ్ ఫ్రెండ్స్, మనం ఈరోజు ఏంటంటే బీరకాయ పల్లీల మసాలా కర్రీ అనమాట. దీనికి కావాల్సిన సేమ్ యాజ్ ఏంటి, ఇందులో జీలకర్ర, ఆవాలు, తర్వాత సాల్ట్, పసుపు, కారము, ప్లస్ ఇందులో వేయాల్సింది మసాలా కాకుండా కొంచెం ఒక త్రీ are four లవంగా వేసుకున్నాను. ఇది వేసేసి మేము పక్కన పెట్టేసుకొని మనం అంతే మెయిన్ చేయాల్సింది ఏంటంటే పల్లీలను కొంచెం రోస్ట్ చేసుకోవాలి. డ్రై రోస్ట్ చేసేసి ఆ పల్లీలతోని మసాలా అనమాట. మసాలాలు అంటే దీంట్లో అన్ని వెరైటీ వెరైటీ కాదు, ఓన్లీ పల్లీతో చేసే మసాలా కర్రీ. ఇప్పుడు మనం స్టవ్ ఆన్ చేద్దాం. ఇది ఆన్ చేసి పెట్టేసుకున్నాం. ఇప్పుడు ఇప్పుడు ఆన్ చేసి పెట్టేసుకున్న తర్వాత కొంచెం ఫ్యాన్కు ఫ్లేమ్ అంతా పక్కకు వెళ్ళిపోతుంది, కాకపోతే చాలా హీట్ ఉంది కాబట్టి ఫ్యాన్ వేయాల్సి వస్తుంది. ఇది అన్నమాట. అసలైతే చేయాల్సింది మెయిన్ వచ్చేసి ఫస్ట్ ఈ పల్లీలను రోస్ట్ చేసేసుకోవాలి. చాలా హీట్ వస్తుంది, ఫ్యాన్ గాలికి హీట్ వస్తుంది. డ్రై రోస్ట్ చేసిన తర్వాత సో ఇవి ఇందులో వేసేసుకుందాం. జార్ మిక్సీ జార్లో వేసేసి మిక్సీ పట్టేసుకోవడమే. ఇప్పుడు దీనికి మనము సాల్ట్ వేసేసుకుందాం. నేనేంటంటే ఊరికి ఆయిల్ అంతా కారి ఇక్కడంతా ఎక్కడైతే మనం పెడతామో ఆ ప్లేట్కి అంతా ఆయిల్ వస్తుంది. సో నేను దీనికి ఒక క్లాత్ కట్టాను. మనం ఇలా ఆయిల్ వేసినప్పుడు ఇక్కడనే కారి ఇక్కడ ఆగిపోతుంది, మళ్ళీ క్లాత్ మార్చుకోవాలి. టిష్యూ పేపర్ అంటే టిష్యూ పేపర్, నా దగ్గర టిష్యూ పేపర్ లేదు కాబట్టి నేను క్లాత్ కట్టాను. ఆయిల్ వేసాను. సో బీరకాయలు ఇంతే క్వాంటిటీ అనమాట, చాలా తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను. జీలకర్ర ప్లస్ ఆవాలు వేసేసాను. వేసేసిన తర్వాత మనం ఇందులో వేయాల్సింది ఏంటంటే ఆనియన్ వేసేద్దాం. చాలా హీట్ వస్తుంది.
దీంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ అలాంటిది ఏమి వేయకుండానే ఓన్లీ వేయాల్సింది ఏంటంటే లవంగా అనమాట. లవంగా ప్లస్ పల్లీలు అంతే మసాలా అంటే. అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ కూడా వేయకుండా ఈ లేత బీరకాయలు వండుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. లేత బీరకాయలు అనమాట ఇవి నేను తీసుకున్నదైతే. కొంచెం ముదిరిన ఆ టేస్ట్ అసలు ఏ కర్రీ చేసినా కానీ బాగోదు. సో ఇలా అయిన తర్వాత ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఇవి బాగా మగ్గిపోయినాయి. మగ్గిపోయిన తర్వాత ఇప్పుడు మనం బీరకాయ ముక్కలు వేసేస్తున్నాం చూడండి. ఇవి బాగా మగ్గిన తర్వాత అప్పుడు మనం ఆలోపు మనం ఈ పల్లీలని కొంచెం చల్లారిన తర్వాత ఇప్పుడు కొంచెం ఒక ఫిఫ్టీ పర్సెంట్ బాగా ఆయిల్లో మగ్గినవి. మగ్గిన తర్వాత ఇప్పుడు మనం వేయాల్సిన ఇంగ్రీడియంట్స్ ఇందులో వేసేద్దాం. పసుపు, చిల్లీ పౌడర్, మసాలా కర్రీ కాబట్టి కొంచెం పడుతుంది. ఒక మామూలుగా అయితే టూ స్పూన్స్, ఇది మసాలా కాబట్టి కొంచెం ఒక త్రీ స్పూన్స్ వేసాను. ప్లస్ అలాగే సాల్ట్ ఫస్ట్ ఒక వన్ స్పూన్ వేసుకుందాం, ఇన్ కేస్ తక్కువ ఉంటే మళ్ళీ యాడ్ చేసుకోవచ్చు. సో ఇది అయిన తర్వాతనే మళ్ళీ వెంటనే నేను లవంగా పౌడర్ చేసుకొని వచ్చాను, దంచుకొని వచ్చాను రోట్లోనే. సో ఇది వేసేద్దాం. ఇది వేసేస్తే ఇది మగ్గిపోతుంది. ఓ నాన్ స్టిక్ లాగా అనుకున్నాను, కాదు, చాలా హీట్. సో ఇప్పుడు ఇది పౌడర్ చేసేసుకుందాం. ఇంతే, ఒక పల్స్ తిప్పితే సరిపోతుంది. పౌడర్ చూడండి ఇలా అయింది. చాలా సింపుల్ అనమాట. ఒక్కొక్కటి అక్కడక్కడ పల్లి తగులుతుంది. ఇది హాఫ్ కప్పు తీసుకున్నాను కదా, హాఫ్ కప్పు ఇందులో వేసేయడమే.
ఇంకా కూడా వేసేద్దాం. ఎంత పల్లి వేస్తే అంత టేస్ట్ ఇది అన్నమాట. ఇవి ఇంత గ్లాస్ వాటర్ వేసేస్తున్నా. ఇది అన్నమాట. వాటర్ వేసిన తర్వాత కన్సిస్టెన్సీ ఇది కాస్త ఉడికిందంటే మనం పల్లి పౌడర్ వేసాం కాబట్టి చిక్కగా అయిపోతుంది గ్రేవీ, చాలా బాగుంటుంది. బీరకాయ మసాలా కర్రీ. ఫ్లేమ్ బాగానే ఉందండి. చూడండి, కంప్లీట్గా అంతా ఆయిల్ అంతా పైకి వస్తుంది, చిక్కగా అయిపోయింది గ్రేవీ. ఇది అన్నమాట. ఓ మరీ చిక్కగా కాకుండా ఇలా అయితే రైస్ చపాతీలోకి ఒకసారి బీరకాయ ఇలా ట్రై చేసి చూడండి, మీకు ఎలా అనిపించి తప్పకుండా నాకు కామెంట్ పెట్టండి. చూడండి ఆయిల్ ఎంత బాగా కనిపిస్తుందో. సో ఇది అన్నమాట బీరకాయ గ్రేవీ కర్రీ, బీరకాయ మసాలా గ్రేవీ అన్నమాట. దీనిలో మసాలాలు అంటే నేను ఇంకా ఆ మసాలా ధనియా పౌడర్ అలాంటిది కూడా ఏం వేయలేదు, ఓన్లీ లవంగా వేసాను అంతే. యా, పర్ఫెక్ట్ అయిపోయిందండి కర్రీ. చూడండి, ఇందాక జూమ్ చేసి చూపించాను కదా, చాలా పర్ఫెక్ట్గా రెడీ అయిపోయింది. మరి చల్లబడ్డ తర్వాత ఇంకా కొంచెం చిక్కబడుతుంది. సో ఇది మనం ఇక్కడ నుంచి ఇది ఆఫ్ చేస్తే సరిపోతుంది అనమాట. ఈ కర్రీతోని బగారా రైస్తో కూడా తినచ్చు, అంత బాగా టేస్ట్ ఉంటుంది. అంటే వెజిటేరియన్ వాళ్లకు సో ఇవి బాగా నచ్చుతుంది. ఒక్కసారి ఇలా ట్రై చేసి బగారా రైస్లోకి, వైట్ రైస్లోకి, చపాతీ, రోటీ ఏదైనా తినచ్చు. సింపుల్ అనమాట. ఒక్క లైక్ ఇవ్వండి ప్లీజ్, ఒక్క లైక్ ఒక్క లైక్ ఇస్తే ఇంకా వేరే వాళ్ళకు ఒక్కొక్కరికి షేర్ అవుతుంటుంది అనమాట. Please like, share, subscribe. So ఇక స్టవ్ను ఆఫ్ చేసేస్తాం.